ఇంటికి ఆడబిడ్డలు వస్తే వీళ్ళతో అల్లం వెల్లిపాయలు పేస్ట్ ఒలిపించి పట్టుకొని ఒలిపించింది.
వలిపించానా?
రాచి రంపాన పెడుతుంది మా చెల్లెలు.
అందరికీ తెలుసు.
అవును.
అంగోండి ఇంగోండి వీడియో వీడియో తీసుకోండి, నేను వెళ్ళిపోతా మామ.
ఏంటి అత్తకి మామకి ఉలాతే వేణు మామకి ఇస్తున్నావా?
నాకు
ఆ.
ఓ ఏం డిలీట్ చేస్తావు? అది మధ్యలో ఉంది పాప.
ఆంటీ పొద్దున్న తెచ్చిచ్చింది, ఇక నాకు కుదరక.
అందరూ వచ్చేసరికి చూడండి మా ఇల్లు ఎంత హడావిడిగా ఉందో, సందడి సందడిగా ఉంది. అసలు మధు గారు వచ్చినప్పుడు చూడాలి, కాలేజీ పిల్లగాళ్ళు వచ్చినట్టు ట్యూషన్ నుంచి ఇప్పుడే.
మీరు రాదండి, మీరు ఎంత మాట్లాడినా రాదు. మైక్ మా దగ్గర ఉంది.
ఓ మైకులు వాళ్ళ దగ్గర ఉన్నాయి. అయితే
రెండు మైకులు మా దగ్గరే ఉన్నాయి, మా చెల్లి దగ్గర, మా దగ్గర.
ఓ అక్క దైనికక్క
వేణు నువ్వు ఏది మాట్లాడినా అక్కడ వినిపిస్తుంది.
రేణుక రేణుక గారు
మరి
మరి
మైక్
మైకి
మాట్లాడుకునే అంటున్నా.
మైక్ ఇక్కడ ఇచ్చే, మైక్ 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 ఇక్కడ ఇచ్చే.
మాట్లాడిన దానికి నీకెందుకు మైకు?
ఇదిగో మైక్ తీసుకోండి.
అందుకే ఏం మాట్లాడట్లేదంట.
మనం వండేటప్పుడు చెప్పాలిగా.
నువ్వు నేను పాస్ చేసుకున్నాను.
వేణుగారికి ఇవ్వు.
లేదు లేదు, మీరే మీరే మాట్లాడండి.
ఆహా, వేణుగారికి ఇవ్వు.
చెప్పండి ఇప్పుడు చెప్పండి. ఇందాక నన్ను బొగిడేది కదా, అది వినిపించాలి.
అంటే ఇప్పుడే అందరు వచ్చారండి. ఎస్పెషల్లీ మధు గారు మాత్రం ఇప్పుడే, అంటే కాలేజీ లేకపోతే ట్యూషన్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ ఇంటికి వస్తారు కదా, అట్లా బ్యాక్ ప్యాక్ వేసుకొని వచ్చారు.
ఇక్కడ చూసుకో, నేను పోతాను. నేను చూసుకోవాలా, నేను పోతాను కానీ
ఎస్ ఎస్ ఇంకోటి చందు గారు రావడం రావడం కిచెన్లోకి వెళ్ళిపోయారు. అదేదో రై రైడ్కి.
ఆకలి అవుతుంది పాప. మరి మా చెల్లె ఇంతమందికి ఇంతమందికి వండాలంటే చాలా కష్టం కదా, అందుకని కొంచెం హెల్ప్ చేస్తుంది.
అవునవునవును.
మీరు వస్తా అన్నారని ఇంకా.
వచ్చిన కాడి నుంచి మా దీవెన్ బాబు మాత్రం మౌంట్ ఏడి మౌంట్ ఏడి అని అడుగుతుండు.
అయిపోతుంది, వేరే
మౌంటీని మేము
ఈసారి ఈసారి నేను ఫిక్స్ అయిపోయా, మౌంటీతో అలవాటు చేసుకుందాము, పాపం దాన్ని ఊరికి అలిపేయడం కట్టేయడం ఎందుకులేని ఈసారి అలవాటు చేసుకుందామని అనుకున్నా.
వాళ్ళకి మా దగ్గర వాళ్ళ దగ్గర మైక్ ఉంది, నా దగ్గర మైక్ ఉంది, నా మాట కూడా వినండి. ఇంట్లో కోసం నేను పిలిపించా.
ఫిక్స్ అయ్యారా?
ఏమో వాళ్ళ మాట వాళ్ళు నేను మాట్లాడుతాను, మీ మాట మీ మాటగా.
కాదు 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 మీరు ఫిక్స్ అయ్యారా? ఫిక్స్ అయితే రేపు పొద్దున్నే తీసుకొస్తాం.
ఇంకొద్దులే, వద్దు ఉంటే చేసుకుందాం అనుకున్నా.
కింద వస్తేనా కింద నుంచి మా మామ ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయండి.
చిన్నది అవసరం లేదు,
మేము యాక్చువల్ మీరు వచ్చే ముందరనే కెనెల్కి తీసుకెళ్ళి వదిలి మీరు వచ్చే ముందరనే కెనెల్కి తీసుకెళ్ళి వదిలేసి వచ్చాము.
నేను వేణంత తెలుసులే నాన్న నేను.
అయ్యా అవునా, ఓకే ఫ్రెండ్స్ దగ్గర వదిలిపెట్టేచ్చు.
తను అంటే ఫ్రెండ్స్ దగ్గర ఫుల్ హ్యాపీ. సమ్మర్ హాలిడేస్ మౌంటికి కూడా.
ఎస్ అప్పుడప్పుడు ఇవ్వాలి కదా. పాపం మా దేనిక చాలా బక్కగా అయిపోయింది.
సునీత, ఇప్పుడు అర్జెంటుగా మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా?
అవునండి, రేణుక చాలా బక్కగా అయింది.
పోయింది గొంతేగా,
కోడిగుడ్డు పొట్టు తీయడం. అది తీయకుండా నీకేంటి?
పోయింది గొంతేగా.
గొంతు పైన మొత్తం పీక.
ఇదిగోండి పొట్టు తీ, ఎక్కడ తీస్తారు? జరగమ్మా, పొట్టు తీపిద్దాం వాళ్ళతో.
ఏంది అన్ని ఫోటో తీపిస్తావు, అల్లం పెట్టేస్తావు, అదే తీపిస్తావు.
మళ్ళీ ఇస్తావా? నీకు యాంకరింగ్ రావట్లేదు రమ్మని.
నాటుకోట్లోనే ఉంది. మరి ఎందుకురా మళ్ళీ ఎగ్ కర్రీ ఎందుకు?
నీకు పప్పు ఉందిలే,
ఎందుకు మటన్ ఉంది
మటన్ నీకు కాదు రేణుకి. నీకు కూడా తెచ్చిండు.
రావట్లే, లోపల నుంచి మొత్తం అంత గోల గోల చేస్తాను లోపల.
ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నట్టుంది కదా, ఇంట్లో ఫంక్షన్ లా ఉంది కదా.
వాళ్ళు ఇట్లా ఉంటే మా రేణుకకి ఎంత హ్యాపీయో.
పసుపు వేస్తున్నానండి, మైక్ నా దగ్గర ఉంది పసుపు.
పసుపు వేయడానికి వస్తారు.
ఇందాక ఏదో డైలాగ్ చెప్తున్నారు.
ఆహా, మా రేణుకకి ఇట్లా ఉంటే చాలా హ్యాపీ. ఇంట్లో మొత్తం సందడి సందడి ఉండాలా.
అవునా?
ఎప్పుడు వంట రూమ్లో వంటలు జరుగుతూ ఉండాలి.
అంటే ఈ అంటే ఉద్దేశం ఏంటంటే రోజు వంట చేయము, ఏం వండి పెట్టము, బయట నుంచి తీసుకొస్తాం అని చెప్తున్నారు.
ఉద్దేశాల గురించి నువ్వెందుకు సార్ మాట్లాడుతున్నావు?
అది మా చెల్లె గురించి మీరు అర్థం చేసుకోగలుగుతారు.
మా చెల్లికి కోటి వ్యూస్ వచ్చాయి, పెట్టుకో మాకు నీ ఇష్టం.
అవునండి, కోటి వ్యూస్ వచ్చాయి.
గుండు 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 బాగలగొట్టలేదని ఇంకా బాధపడుతున్నారు.
ఇంకా కూడా వస్తున్నాయా?
కార్తికే కార్తీక్ని ప్రత్యేకంగా పిలిచి ఒకసారి గుండు బలగొట్టు. చాలా ప్రత్యేకంగా వస్తున్నాయి అన్నమాట. చూడండి పొట్టు తీస్తున్నారు వీళ్ళు.
ఏది మీరిద్దరు
కాదు, కాంపిటీషన్ ఏమైనా పెట్టారా?
ఒకరు ఈ పొట్టుది ఈ పొట్టుది ఈ పొట్టు తీయడం కోసం ఒకరు వనస్థలిపురం నుంచి, ఒకరు యూసఫ్గూడ నుంచి వచ్చారు.
కాదు, క్యాటరింగ్ లో క్యాటరింగ్ లో గుడ్లు పొట్టు తీయడానికి, ఆలుగడ్డలు కట్ చేయడానికి వచ్చి
ఈ పొట్టు తీసిన
ఎవరు ఎవరైనా ఎన్ని పొట్లు తీశారు?
రేణుకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరని హెల్ప్ చేస్తున్నాం.
ఓకే, మీదెలా మీదెలా ఫీల్ అవుతున్నారు
ఎవరికి హెల్ప్ చేస్తున్నారు? మీకోసమేగా ఉండేది.
చెప్పండి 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 మా కోసం.
అల్లం పేస్ట్ లేదా?
కొంచెం ఏమవుతుంది
ఓకేనా?
మా స్టైల్లో మేము వేస్తాం.
ఓకేనా?
అది పులుపు ఎక్కువ ఉంటుంది.
అవునా?
కాదు,
మరి నువ్వు ఇంత వేసావుగా,
మేమెందుకు ఉన్నాం మీతో పాటు?
సరే, మీరు లేకుండా అల్లుళ్ళు కూడా రావాలి కదా.
పుట్టింటికి వస్తే పంపిస్తాం, అల్లుళ్ళు ఎందుకు వస్తారు?
నువ్వు ఇంత వేసావు కదా, మా పర్లేదా మరి?
సరైన వాళ్ళు ఉంటే చూస్తారా?
ఒక్కసారి చేయొచ్చా?
సరే ఇగో మీరు ఇక్కడ ఉండండి, నేను మేము తీసుకుపోతాం.
ఏం కావాలండి?
ఓ హ్యాపీ.
ఓకే, హ్యాపీ అంట, మేము కూడా హ్యాపీ, ఫుల్ హ్యాపీ.
అది కూడా ఎక్కువ అవుతుంది.
మేము కూడా ఆడ వీడియో తీసుకుంటాం.
మేము వీడియోలు
నేను వీళ్ళు ఇక్కడ ఉంటారంట, నువ్వు మాకు హ్యాపీ అంట వేణు గారు.
సరే అన్నయ్య.
ఓకే ఓకే ఓకే.
వచ్చు, ఒకరికి ఇద్దరికి మేనేజ్ చేస్తాం.
అంతే, ఓకే.
మీ మీ ఇద్దరేగా పోయేది.
వీళ్ళిద్దరు ఇక్కడ ఉంటారంట.
అంటే చందు చందు గారు ఇక్కడనే ఉంటారు కదా మళ్ళా.
ఎందుకు ఉంటాడు ఈడ మళ్ళా?
నువ్వు మళ్ళీ ప్రయాణం చేసావు, నిన్న అటు వచ్చా మొన్న ఇటు వచ్చా, ప్రయాణం చేసే ఓపిక నాకు లేదురా.
చీ చీ
సో మెజారిటీ మా ఇంట్లోనే ఎక్కువ ఉన్నారు.
పర్లేదు, అయినా మా ప్రశాంతంగా ఉంటాం.
ఇది మామూలు కర్మ, తేజ కర్మ.
అయ్యా తేజకారం, ఈడ కూడా తేజకారమే.
అవునా?
వెయ్యకు మామూలు లేదా ఇంకా మీకాడ? మామ మీరందరూ తేజకారం తింటారా?
వీళ్ళు అసలు కారం లేనిది, మేము మిక్సింగ్, వీళ్ళు తేజకారం.
అమ్మా మిస్సింగేనా?
మాది కూడా మిక్సింగే మిక్సింగే కానీ ఈసారి కారం ఉంది బాగా.
వీళ్ళు కూడా ఇంతకుముందు తేజకారం వాడేది కానీ బా
అన్నయ్యో
పులిపుంది ఏం కాదే, మాకు కారం
మానేశారు.
కాదు,
సరిపోదు. నేను పొద్దున అన్నది
రేణుక కెమెరా దగ్గర దాకా వచ్చి పెట్టమ్మా ఎగ్స్.
పచ్చిమిర్చి కూడా
ఉమా ఒక్కదానికోసం నువ్వు చూసుకుంటే మళ్ళీ మిగతా వాళ్ళందరూ తినాలి.
ఏంటి ఉమా ఒకటి తిండి
ఏం కాదు, మిగతా వాళ్ళు తినండి.
పిల్లలు
పొద్దున్నట్టు చేస్తున్నావేంటి నువ్వు?
కాదు మా, నువ్వు పిచ్చ కారం తింటున్నావు కదా, పొద్దున ఏమన్నా కారం సరిపోలేదన్నా నువ్వు.
కాదండి, విలే ఏంటి
సరిపోలేదు. మైక్ లేదు.
అది
విలేజ్ విలేజ్ కుకింగ్ ఛానల్స్ వాళ్ళు ఉంటారు కదా, కమాన్ వచ్చేయండి.
ఓ తమిళ ఛానల్
ఆహా, ఏదో ఏదో అంటారు ఇంట్రడక్షన్.
అమ్మీలా అసలు ఫుల్ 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 ఫ్యాన్స్ వాళ్ళకి.
చాలా బాగా చేస్తారు అసలు. ఎంత కెమెరా బాగుంది, కెమెరా వర్క్, ఎడిటింగ్ చాలా ప్రొఫెషనల్.
అవునవును, వాళ్ళంతా అంటే ప్రొఫెషనలే అది. కాబట్టి చూపించడానికి విలేజ్ దాంట్లో చూపిస్తారు కానీ ఆ,
వన్ వీక్ వీక్ ఒకటి అట్లా చేస్తారు, బాగానే చేస్తారు. మొత్తం ఒకటే ప్లేస్లో చేస్తారు అది
చిన్నకి నీకు
వాళ్ళు ఆ, అదేదో పొలాల్లో.
లొకేషన్ బాగుంటుంది. అది
కొంచెం తీస్తా, ఆయిల్
ఆయిల్ తీసారు కదా
అన్నీ అక్కడే ప్రిపేర్ చేస్తారు.
కాదు కూర తీస్తా.
మేమైతే అంటే మైక్
ఎట్లా
రింగ్ లైట్ లేదా?
కొంచెం ఉల్లిగడ్డ వేసి రెండు రెండు రెండు
వచ్చారు కదా బాగున్నారా అనే ఆ, బాగున్నారా ఎలా ఉన్నారా అని అడిగే ఛాన్స్ కూడా లేదండి. అంటే టకా టకా వచ్చి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు ఇక్కడ.
మధు
ఆ?
ఏంటిది
గుడ్డు
ఇది ఒరిజినల్ మన ఇంటికి
వచ్చిన వాళ్ళందరూ అడిగింది ఒకటే ఒకటి, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మౌంటీ ఎక్కడ, తర్వాత అసలు మమ్మల్ని ఎవరు అడగలే.
వామ్మో, ఇంత పెద్దగా ఉంది
ఆ?
ఇంటికాడ ఇంటికాడ అడిగే వచ్చారు, ఉంటదా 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 అని.
అవునవును.
అన్నం తినలేవా తింటే
ఇది ఒక్కటి తింటే ఇక అన్నం తిన్నా కష్టమే. ఏం కాదు కదా, అన్నం తక్కువ తింటాం.
అయ్యో ముసలివాళ్ళు కదా,
మా అన్ని దాగుడు మూతలు దండకు.
ఓహో, లోపల ఉందా ఫిల్టర్?
కబ్బోర్డ్స్ చేయించేటప్పుడు అట్లా
అవును.
బయటికి కనిపించకుండా.
రేణు ఫంక్షన్ చేస్తుంది, మా ఇంటికి కోడలు పంపిస్తుంది, ఇక్కడే భోజనాలు పెట్టి ఇప్పుడే పంపిస్తుంది అనమాట.
అవును, పేపర్లు మాత్రం నన్ను ఏం
ఏ యశు,
కోడ కోడలు
అడగొద్దు.
అన్నీ రా తీసి పెట్టుకున్నావా?
వచ్చిందాగో జస్టు మా కోడలే కదా నువ్వు కదా, వస్తున్నావా రావట్లేదు?
అన్నీ తీసి. ఎస్.
మాతో మాతో మా ఇంటికి వస్తున్నావు కదా, అన్ని
కాదు, చంద్రమామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, మధుమామ వాళ్ళ ఇంటికి
ఏంది
అన్ని సర్దుకొని
వెళ్తున్నా?
మామూలు ఎవరున్నారు?
వస్తున్నావా?
చంద్రమామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, మధుమామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా చెప్పు.
చెప్పాలి. ఎవరి కోడ ఎవరి కోడలు నువ్వు?
చాలా చాలా కష్టమైన క్వశ్చన్ అది, చాలా
ఎవరి కోడలు నువ్వు?
చెప్పు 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 యశు,
కష్టం.
చెప్పు చెప్పు.
కానీ నీ మైక్ లేదు, వినిపించదు అది.
పోతాయి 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 నానా, పోతాయి నానా.
నా దగ్గరే ఉంది మైకు. చెప్పు.
చెప్పు.
ఇట్రా చేసు.
లే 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 పైకి.
నువ్వేమని చెప్పావు మొన్న నైట్? ఎవరింటికి వస్తావు?
మా ఇంటికి రావట్లేదు, సరేలే మేము వెళ్ళిపోతాం.
అవ ఇంక చెప్పలే.
ఎవరి ఎవరి కోడలివి నువ్వు? చెప్పు.
ఇద్దరు కోడళ్ళు.
ఇద్దరు కోడళ్ళు.
చెప్పు చెప్పు
వచ్చేది ఎవరింటికి? మా ఇంటికి.
నువ్వు రోజు మొత్తం కొట్టుకున్నా చెప్పదు. చాలా చాలా తెలివైంది, అర్థమైందా?
చెప్పవా?
చెప్పవా చెప్పవా జషు?
ఇద్దరు కావాలి. ఎక్స్ వేస్తున్నాండి, ఎవ్వరు నన్ను పట్టించుకోవట్లేదు. అసలు స్వీట్ చేయండి, ఎక్స్ వేస్తున్నాండి.
చెప్తావా చెప్పవా? చెప్పు
ఆగండి ఆగండి ఒక్క నిమిషం. ఇప్పుడు
చెప్పు. నువ్వు చెప్పేదే నేను పంపించదు.
ఎన్ని గుడ్లు ఇవి?
Thirteen fourteen.
మనం ఎంతమంది ఉన్నాం? మొత్తం ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నాం.
ట్వెల్వ్.
ట్వెల్వ్
మా మౌంటీ కోసం కూడా బాయిల్ చేశాను.
అయితే అది నాకే,
లేడు మా మౌంటీని పంపించేశారు మా వారు.
నేను తింటా నాన్న.
అక్కడ కాదు,
పాప దానికి కూడా ప్రశాంతత కావాలిగా.
వాళ్ళకు కూడా సమ్మర్ హాలిడేస్ వాడికి.
ఆల్రెడీ మొత్తుకునే వాళ్ళు వస్తున్నారు, ఇంకెందుకని వెళ్ళిపోయింది అది.
నిజంగా వాడు ఉంటే ఇంకా అరిసేటోడు. ఊరికే మేము బయట నిల్చోబెట్ట బయట కట్టేస్తుంటే ఆ రోజు లాస్ట్ టైం బాగా అరిచాడు.
కట్టేసిన ఇబ్బంది మళ్ళీ.
కింద ఉంచుదామనుకున్నాం వాచ్మెన్ వాళ్ళ దగ్గర కూడా, కానీ ఇంకా ఇబ్బంది.
సో మైక్ నీ దగ్గర ఉంది, అసలు నువ్వు మ్యాటర్ చేస్తున్నావు.
మాది డైరెక్ట్గా వచ్చేస్తుంది కదా,
ఓకే అండి, ఒకసారి అయితే వాయిస్ చెక్ చేసుకుంటాం వీడియో.
మైక్ నా దగ్గర పెట్టు, మామూలుగా కాదు.
అది అటు పోయింది,
ఆన్ చేసింది కెమెరా.
ఏం పోయింది?
చట్టి కింద అటు పోయింది. వచ్చింది
ఓకే అండి, ఇక్కడ
సో ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లలో
కాదండి. ఆల్రెడీ మేము ఏం మేము ఏం చేసామంటే రాగానే లెమన్ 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 జ్యూస్ చేస్తుందేమో అనుకున్నాను. ఇంత పెద్ద నిమ్మకాయలు పిండుతుంది అల్లం వెల్లిపాయల పేస్ట్లో. ఇదిగోండి చూసారా. సో ఎందుకంటే అల్లం వెల్లిపాయల పేస్ట్లో ఉప్పు వేసుకున్న తర్వాత పసుపు వేసుకోకుండా
చెప్పు రేణు. సో మనకి ఇప్పుడు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ మనం ఇది అయిపోయేంత వరకు యూజ్ చేసుకునేంత వరకు అదే కలర్ ఉంటుంది.
ఓకే కొంచెం బయట
సేమ్ కలరు సేమ్ టేస్ట్.
సేమ్ టేస్ట్ ఉంటుంది.
ఉంటేనా ఫ్రిడ్జ్లో ఉంటేనా?
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనే, బయట పెట్టుకోకూడదు అనమాట.
మోయే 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 ఫ్రిడ్జ్లోనే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటారా మేడం.
ఈ రోజుల్లో అలాంటివి ఏం ఆలోచించొద్దు, మనం ఏదైనా ఫ్రిడ్జ్ లోనే పెట్టాలి.
నేను ఈ డబ్బా ఈ బాక్స్ ఈ బాక్స్ కాకుండా ఇంకొక నాకు సపరేట్గా ఒక బాక్స్ పావు కిలో అంత బాక్స్ సపరేట్గా అవుతుంది అనమాట.
మైక్ పెట్టాము.
ఇంత క్వాంటిటీ అంటే one and half K G. So ఈ బాక్స్ అనేది నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రే రిమైనింగ్ది నేను బయట పెట్టేసుకొని యూజ్ చేసుకుంటాను. కానీ నాకు కలర్ అనేది అసలు చేంజ్ అవ్వదు.
కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా మంది బయట పెట్టినా కూడా వన్ మంత్ వరకు ఉంటుంది అది.
అదేంటి
అవును.
మీకు పైనుంచి బాగా లైట్
ఇప్పుడు
అంటే తడి లేకుండా
పడి ఇప్పుడు మంచిగా ఉంది.
కనిపిస్తామా అసలు?
కనిపిస్తారు.
తడి లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పడతారు బయట పెట్టినా.
ఓకే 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 అండి, thank you so much. ఇప్పుడు ఫుల్ ఒకసారి ఫోటో తీద్దాం. ఉమా అయితే డబ్బా తిన్నది, ఇందాక డబ్బా ఉండే వచ్చిన కొత్తలో.
అలాగలగలగల.
మళ్ళీ లేకుండా లేదు, పచ్చెళ్ళు అన్ని తినలే.
ఓ
కొత్తలో అంట తినేదే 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 నేను
ఇప్పుడు చూడండి చేయకపోకపోతాడండి. అలా సరే ఉండండి, తిని ఆగం. సరే నువ్వు తినకే అట్లా ఉంచుకో, తినవు.
నేను వెళ్ళిపోతున్నా, చెల్లెని బాగా చూసుకుంటా, నీ చెల్లెని చూడట్లేదు.
మా అమ్మో అలిగి వెళ్ళిపోతున్నావా? వెళ్ళిపో. నేను
సునీత వెళ్ళిపోయింది అలిగి.
ఆల్రెడీ మొన్న పెట్టిండ్రు కదా.
ఏమని నేను వీడియో చూడలే.
గొడవ పడి వచ్చింది అది.
రండి మా కూర చూద్దురు కానీ మైక్ పని చేస్తుందో తెలియదు.
కొత్తిమీర వేసిన వెనకనే ఉంది
నేను వద్దొద్దు, ధనియాలు పడేస్తున్నాయి, వద్దు, బంద్ చేశాను సార్.
కొంచెం వేయండి అన్నయ్య.
మో కాలుతా ఉండాలి.
చూసావా, ఖమ్మం వాళ్ళందరూ తేజకారం అంటారు.
మేము ఆల్రెడీ పచ్చి పులుసు తెచ్చాం, దాని నిండా కొత్తిమీర ఉంది. ఆ ఫ్లేవర్ ఈ ఫ్లేవర్ అంతా గందరగోళం అవుతుంది, వద్దు.
ఇప్పటి వరకు చెల్లి గారి ఇంటికి పోయిన
సో నేను ఏం చేస్తా అంటే వంటలు చేసేటప్పుడు అన్నీ వేయనండి, అన్నిట్లో అన్ని ఫ్లేవర్ ఒకేలాగా అనిపిస్తుంది. అల్లం వెల్లిపాయల పేస్ట్ దేంట్లో వాళ్ళు దాంట్లోనే వేయాలి, దీంట్లో వేస్తే సేమ్ ఫ్లేవర్ సేమ్ స్మెల్ వస్తుంది కదా, అందుకని అట్లా వేయను అనమాట.
నేను మాకే పప్పు పెట్టింది ఇక్కడ.
టమాటో పప్పు
టమాటా పప్పు ఆల్రెడీ మా చెల్లి నా కోసం వండి పెట్టింది అనమాట.
నీకోసం కాదు, నా కోసం.
సార్ నువ్వు ఒకదాని
తిండి మీద పడతాం మేము రాగానే ఫస్ట్ తిండి. ఎందుకంటే నేను యూట్యూబ్లో ఉన్నాను అంటే నన్ను బతికించింది ఎవరైనా ఉన్నారు అనుకుంటే, నాకు యూట్యూబ్ ఛానల్లో గ్రోత్ పెరిగిందంటే because of cooking అండి.
food blog
నేను ఆ వంశీ గారి ఫుడ్స్ ఉంటాయి కదా, వం విస్మై ఫుడ్, వంశీ గారి ఫుడ్ వీడియోస్ అవన్నీ చూడి చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను.
విస్మై
బ్లాగ్స్ వచ్చేసి నేను ఇన్స్పైర్ అయింది, నేను ఇన్స్పైర్ అయింది వచ్చేసి ఎవరిదంటే
అమ్మ చేతి
భార్గవి అమ్మ చేతి
అప్పట్లో ముగ్గురు నలుగురు చూసేవాళ్ళం అండి విలేజ్ వాళ్ళవి.
శ్రావణీస్ కిచెన్.
ఆహా కాదు కాదు కాదు
విలేజ్ వాళ్ళే చూసేవాళ్ళం
ఓకే
అది
పిక్స్, ఓన్లీ పిక్స్ తో రెసిపీ చేసేది
కాదు కాదు ఆళ్ళగడ్డ వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఉండేవారు అప్పట్లో. ఇప్పుడు వాళ్ళు డివైడ్ అయినట్టున్నారు మేబీ. సో వా వాళ్ళవి ఏదో డాబా మీద ఎక్కి వాళ్ళు ఏదో ఈ మందు దీనికంటే దానికని చెప్పి వాళ్ళు కడుపుతూ ఉండేది అప్పుడు తను.
స్వాతి రాజు ఆళ్ళగడ్డ.
అప్పుడు అప్పుడు ఆ వీడియోస్ చూసేవాళ్ళము. అంటే వ్లాగ్స్ ఇలా తీయచ్చు అలా తీయచ్చు అని వాళ్ళ దగ్గర నుంచి మేము ఇన్స్పైర్ అయ్యాను నేను చాలా వరకు చెప్పాలంటే.
ఓకే అవును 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 అవును
ఎవరి గురించి మనకు తెలియాలి కదా ఫస్ట్, మనకేం తెలియదు. కాకపోతే మేము ఫస్ట్ నుంచి యూట్యూబ్ వీడియోస్ తీసుకునేవాడిని, యోధా వాళ్ళవి యాక్టింగ్ వీడియోస్ అవన్నీ తీసేవాడిని. కానీ నేను ఇన్స్పైర్ అయింది ఫుడ్ వీడియోస్ అయితే వంశీ గారిని చూసే ఆ ఫుడ్ వీడియోస్ అవన్నీ చూసి బాగా
విస్మై ఫుడ్ అంటే తెలుస్తుంది.
Vismai Vismai food
it's my food Vismai food వాళ్ళది. అలాగే ఇలాగా వాళ్ళ వీడియోస్ చూసాను. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఇవన్నీ చూస్తూ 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 ఉంటే అన్ని ఐడియాస్ వచ్చాయి. టిక్టాక్లోకి వెళ్ళాక టిక్టాక్ వెళ్తున్న టైంలో ఒక యూట్యూబ్ ఛానల్ నాకు కూడా ప్రత్యేకంగా ఉంటే బాగుంటుంది, వీళ్ళందరూ నా దగ్గర నా అప్పుడు ఫాలోయింగ్ బాగుండేది టిక్టాక్లో, వాళ్ళంతా ఇటు వస్తారని అప్పుడు స్టార్ట్ చేశాను. అలా వచ్చారనమాట. అది సంగతి నా యూట్యూబ్ జర్నీ.
ఇక్కడ రేణు ఎందుకు వాసు ఈ టైంలో వంట అవ్వాలని అన్నయ్య టైం పెట్టిపోతాడు ఏంటి
చిన్న వాష్ భలే ఉంది చూడండి అక్కడ,
ఏంటి
చిన్న
చిన్నది.
ఎందుకు టైం ఎందుకు
అన్నయ్య టైం రెడీ చేసేది టిఫిన్
కాదు, తినే స్కూల్ పిల్లలు వెళ్తూ ఉంటారు కాబట్టి మా చెల్లి అలా ప్లాన్ చూసుకుంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఊరికే చేయి చూసుకోలేం కదా అని ఎదురుగా కనిపిస్తుంది.
ఊకే ఫస్ట్ రూమ్ లోకి వాచ్, ఫోన్ ఇవన్నీ చూడడం ఎందుకు?
అదే చి ఆడబిడ్డలు ఎప్పుడు అపార్థం చేసుకోవడం ఇట్లా మీరు. ఇగో ఇగో తింటూనే ఉంది చూసారా, హీరోలో గమనించారా? చూసారా, తింటూనే ఉంది మా ఉమ్మ అయితే.
సో అది మంచిగా అనిపిస్తుంది నాకు.
సరే అండి, ఇప్పుడైతే నేను అన్నం తింటాను.
అటు చూసి నాకు బీపీ వస్తుంది పొద్దున్నే. ఇంకా వంట టైం
టెన్షన్ కా
నేను మాట్లాడేది ఏమి వినిపించదులేండి, మన ఇద్దరిది వినిపిస్తుంది, మైక్ మన దగ్గరే ఉంది.
బీపీ వస్తుంది.
మైక్ మన దగ్గర.
అయితే మీరిద్దరే మాట్లాడుకోండి, మేము మాట్లాడము.
ఓకే అండి, మరైతే ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దాం. బాయ్. ఇప్పుడైతే మేము భోజనానికి సిద్ధమవుతున్నాము. నమస్కారం.
లేదు నాకు.
మా చెల్లెకి ఈ రోజు మరుపురాని రోజుగా లైఫ్లో గుర్తుండిపోవాలని మేమందరం వచ్చామండి.
నాకేమో అది బాగా ఇష్టం.
సో మా రేణుగాడి ఇంటికి వచ్చాము. నా చెల్లెగా నేను మనస్ఫూర్తిగా అంగీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మేమైతే వచ్చేసాము ఇప్పుడు మా చెల్లె వాళ్ళ ఇంటికి. తాలియా వాయిస్ వస్తుంది రాదని గట్టిగా ఇచ్చానండి. ఓవర్ అని తిట్టుకున్న వాళ్ళు దయచేసి తిట్టుకోకండి, కావాలని కామెడీ చేస్తున్నా.
ఎందుకు వాడికి ఎందుకు పెట్టావు?
మామిడికాయ పచ్చడి అద్భుతంగా అమోఘంగా నేను చేసిన మటన్ కూర, మా చెల్లి కోసం నేను చేసిన మటన్ కూర తీసుకొచ్చాను.
ఇదేంటది? మటన్ కూర.
ఈడ కూడా చేసింది, అది మా తీసుకొచ్చింది.
ఇట్లా జరుగు, మా ఆయనకి కొంచెం
ఇట్లానే కూర్చున్నారు నేను. జరుగుతా కొంచెం జరుగుతా.
నేను షార్ట్ తీస్తా, మీకు ఇస్తా.
ఇలా పెట్టుకో. పెట్టుకో.
హలో అండి, అందరికీ నమస్కారం.
వదిన ఇది కొంచెం జరిపితే పాప ఇరుకు ఇరుకుగా కూర్చున్నారు అన్నయ్య వాళ్ళు.
ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఏంటి మటన్ మటన్ కాదా,
అన్నయ్య మామిడికాయ పచ్చడి.
అబ్బా,
మామిడికాయ పచ్చడి చూడండి.
అదే
మామిడి కొత్త మామిడికాయ అమ్మా, ఇది మొన్న పెట్టావు నువ్వు, మళ్ళీ ఎందుకు వేస్తావు? ఏం కావాలి?
నెయ్యి కోసం.
నెయ్యొద్దు, నెయ్యొద్దు, వద్దు, దా ఊరికే నెయ్యి ఎందుకు?
ఏమైంది? నువ్వు పెట్టినావా?
మామిడికాయ పచ్చడి అండి.
అత్తయ్య గారు ఉంది పక్క నుంచి
అది
సో నేను మటన్ తీసుకొచ్చాను.
పెట్టించారనమాట.
ఇగో మధు, ఇది కొంచెం ట్రై చేయండి ఇద్దరు, మీ ఇద్దరు ట్రై చేయండి.
ఏంటిది ఏంటిది?
ఏంటిది?
ట్రై చేసా చెప్తా, చెప్పండి.
ఉల్లిగడ్డ కారం చేయండి.
ఏంటది?
సో మా చెల్లె కోసం మటన్ కొంచెం అది కేజీ తెస్తే తిరగ మాకు ఇది మిగిలింది అనమాట.
ఆ మటన్ మీద మీ పేరు రాసింది.
ఇద్దరు కొంచెం ఇద్దరు కొంచెం కొంచెం ట్రై చేయండి.
మటన్ పేరు, ఆ మటన్ ముక్కల పేరు మీద మీ పేరు రాసింది.
మాకు నీ పేరు రాస్తుంది అనమాట. ఉమా అయితే ముందే కూర్చుందండి, ఇప్పుడు ఫస్ట్ ముందు కూర్చుంది కదా.
అన్నయ్య వాళ్ళు పెట్టిన అది నాకు పెట్టండి, ఏం కాదు వదిన, అది పెట్టేసేయండి.
ఫుల్ బ్లాగ్ చూసేయండి, చాలా బాగుంటుంది. Thank you so much watching.
నాకు కూడా అదే ఇష్టం రా, నాకు అది పెట్టు. ఇది ఇది ఇదేంటి?
అదే అదే ఇది
నాకు కుక్కర్ అన్నం కావాలి.
అదే పెట్టింది మీకు కుక్కర్.
ఓకే, ధన్యవాదాలు.
మీకు ఇట్లా కుక్కర్లో ఏదో కావాలా?
అవును,
ఓహో,
ఫుల్ వీడియో మర్చిపోకుండా చూడండి. మేము చాలా హ్యాపీగా ఉన్నాం ఈరోజు.
ఓ చాలా పెట్టింది వదిన.
బాయ్.
వావ్, నాకు
చాలా తినాలి.
కింద మనమే కామెంట్స్ పెట్టుకోవాలి ఒకళ్ళ కుక్కర్ మీ తిండికోలేదు.
ఏం కాదు, ఎవరి గోల వాళ్ళది.
ఈ ప్లేట్ బాగాలేదు.
ఫోటో దింపుతున్నా అమ్మా.
ఓకే అండి, డిన్నర్కి అయితే రెడీ అయిపోయినాము.
ఏం కర్రీ?
డిన్నర్కి పప్పు, పచ్చిపులుసు.
టమాటో పప్పు.
మామిడికాయ పచ్చడి వేడి పెట్టింది అలాంటిది.
పచ్చిపులుసు ఇది మాదే, మేము చేసుకొచ్చింది.
సో మేమైతే
దేవుడా,
కొత్త మాది.
మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చాము, చాలా హ్యాపీగా
ఎగ్ కర్రీ ఉంది, అది చూపెట్టండి ఫస్ట్.
కొత్త మామిడికాయ పచ్చడి చూసారా?
మేము స్పెండ్ చేసాము టైం అయితే చాలా చాలా బాగా ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము.
కొత్త మామిడికాయ పచ్చడి
ఈ బ్లాగ్ మా చెల్లి వాళ్ళ ఛానల్లో ఉంటుంది, ఫుల్ వీడియో
చూడడానికి
లేదు లేదు,
చూసేయండి.
నోరు ఊరిపోతుంది.
దానికి అంటలే కడిగి తీసుకో.
శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ కానీ విఆర్ ట్రెండ్ ఛానల్ కానీ ఈ వీడియో ఫుల్ వీడియో ఉంటుంది, తప్పకుండా చూసేయండి.
ఇదేమో ఉల్లిగడ్డ, జస్ట్ ఉల్లిగడ్డ కర్రీ.
Thank you.
అవును,
ఇదేమో మటన్ మాదే, మేమే తెచ్చినాం.
డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇస్తానండి, డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇస్తాను.
మాది ఓన్లీ ఈ పప్పు, ఆ Egg curry, ఆ
Thank you.
ఈ ఓన్లీ సింపుల్ ఎగ్ కర్రీ వెళ్ళి, మాదేమో మటన్ సింపుల్ టమాటా పప్పు, ఆ పచ్చి పులుసు మేమే తెచ్చినాం, మాదే పచ్చడి.
మామిడికాయ పచ్చడి, ఉల్లిగడ్డ కూర. అవును, సింపుల్ టమాటా పప్పు. మాది ఉసిరికాయ పచ్చడి, కొత్త ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, టమాటా పప్పు, ఎగ్ పులుసు, ఇన్ని ఉన్నాయండి.
ఉసిరికాయ పచ్చడి అంటే నీకు ఉసిరికాయ పచ్చడి తింటున్నా ఫ్రెండ్స్,
ఇవన్నీ సింపుల్ ఉంటాయి. ఇగో ఇదే పెద్దది
అందుకే అందుకే క్వాంటిటీ చూడండి ఎంత ఉందో.
చాలు, ఎంత క్వాంటిటీ అనేది కాదు, మటన్
ఉసిరికాయ పచ్చడి తింటున్నాను ఫ్రెండ్స్.
కాదు, ఈ ముక్కల మీద రేణుక పేరు రాసి ఉందండి.
అమ్మా
రాసింది అలా.
స్పూన్ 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 ఉసిరికాయ.
ఓకే, ఏంటో తింటున్నాము ఇంకా
సో సరదాగా ఉన్నాము, ఏవా కొంచెం ఓవర్ ఎక్సైట్మెంట్ అవుతుంది, తప్పకుండా మీరు ఏమనుకోవద్దు.
అర్థం చేసుకోండి.
పెట్టండి పెట్టండి
ఉసిరికాయ పచ్చడి తినక చాలా రోజులు అవుతుంది.
బ్యాచులర్
బాబు దీవెన్, ఒకసారి మేధార్థం పిలవనా?
ఇంకో స్పూన్ ఉందా వదిన?
ఓకే అండి.
ఇదిగోండి మా చూడండి ఉసిరికాయ పచ్చడి.
పెరుగుకి
ఇది ఇది నీ టేస్ట్ చేస్తాను
ఇంకొకటి ఉంది స్పూన్.
ఇంకో కట్ట గుంట కట్ట ఉంది కదా పెరుగులో. అది అన్నము
ఎన్ని కూరలు ఉంటే ఏంటి చెప్పండి.
ఉమా
ఆహా, ఉసిరికాయ పచ్చడి వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని
నెయ్యి కావాలా?
రేణుక
తింటుంటే ఎంత బాగుంటుందో కదా. చూడండి,
నాన్న, లైట్లన్నీ బంద్ చేయవా?
సిద్ధార్థ్ సిద్ధార్థ్ వేదాంత్ ఎప్పుడు
లేదా
మీకు ఇష్టమా?
అక్కడి నుంచి
ఇష్టమైన వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే ఈ ఫుల్ బ్లాగ్ మా చెల్లె వాళ్ళ ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూసేయండి.
ఉమాక్క
వా,
ఓకేనా? అబ్బా అలా కొట్టేవేంట్రా గాడిది. బా చూసారండి, ఫోటో కోసం భర్త భార్యని హింసిస్తున్నాడు ఈ విధంగా. ఇది
నాలుగు సార్లు తీసాను మటన్.
నాన్న, అది బంద్ చేసా లైట్లు.
జబర్దస్త్ దీవెన వాళ్ళ నాన్న భార్యని
ఓన్లీ ఒక ట్యూబ్ లైట్ ఉంది.
మామిడికాయ పచ్చడి మీద ఉన్న ఇంట్రెస్ట్
హింస పెడుతున్నాడు ఇలా. ఉమా నవ్వుతావేంటి, ఏడవాలి ఇప్పుడు నువ్వు.
ఒరే, ఆ లైట్ ఒకటి ఉన్నది.
ఏం అవసరం లేదు.
వద్దులే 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 వేదు వేదు వద్దులే.
ఇందాక కూడా అన్నయ్య అన్ని లైట్లు బంద్ చేసుకుంటూ వచ్చిండు.
సో తప్పకుండా బ్లాగ్ అయితే చూసేయండి,
అలవాటు.
లైట్లా నాకు కూడా అలవాటు.
ఏది ఎట్లా చేసి ఉండదు, మనుషులు లేదు, ఫ్యాను లైట్.
యాక్చువల్లీ ఇవన్నీ ఇవి పైన ఉన్నాయి కదా, ఎల్ఈడి.
అది ఎట్లా కిచెన్లో ఆఫ్ చేయాల్సింది.
అవును,
తినండి. కెమెరా ఉంది అక్కడ, లైటింగ్ కావాలి కదా, మర్చిపోయారు. అవునండి అవును.
ఇవన్నీ
ఇది ఏంటిది?
దీనికి ఉప్పు పొయ్యాలి.
ఉల్లిగడ్డలు,
ఓన్లీ ఉల్లిగడ్డ
పులుసు వేయకముందే ఆ రెండు ఫ్రై
ఓన్లీ ఉల్లిగడ్డ. ఆహా, ఓకే ఓకే.
తీస్తారు.
చేసేయాలి కదా.
సునీత ఉసిరికాయ పచ్చడి కమ్మగా ఉంది.
మామిడికాయ కూడా బాగుంది.
అది మామిడికాయ పచ్చడి కలుపుతుంది.
పప్పు కూడా సూపర్ ఉంది.
ఆవాలు కూడా
ఉల్లిగడ్డ
ఉసిరికాయ పచ్చడి
ఆవపిండి అత్తయ్య వాళ్ళ ఆవపిండితోనే పెడతారు.
ఆవపిండి వేసావా? అందుకే నాకు నచ్చింది ఫ్లేవర్. ఏమన్నా చూడంగానే వాసన ఇట్లా వచ్చింది. డిఫరెంట్గా ఉంది కదా ఆవాలు కూడా వేస్తే ఎట్లా
పప్పు బాగుంది.
ఒకసారి పెట్టినాం కదా.
ఇష్టం
పప్ప
అదే ఉసిరికాయ పచ్చడి.
చేస్తావు నువ్వు, ఎందుకు చేయవు?
ఉసిరికాయ పచ్చడి.
పచ్చడి
ఇది కూడా కొత్త పెట్టారా?
నేను పాతగా పెట్టాను.
అవును,
ఇప్పుడు కొంచెం
మామిడికాయ పచ్చడి ఏమో అత్తయ్య,
పప్పు చేయడంలో మా రేణు తర్వాత ఎవరైనా.
నా మార్నింగ్ ఉసిరికాయలు వచ్చాయి మా ఇంటికి.
కొంతమంది
మా ప్రీతి డ్యాన్స్ చేస్తుంది.
లోపల కూడా ఎక్కువ వస్తుందా?
నువ్వు డ్యాన్స్ ఆడగా.
మందం ప్లేట్లేమో
పిల్లలు కొంచెం
మొత్తం ప్లేట్ వచ్చింది నాకు.
ఒక మామిడికాయ ముక్క మంచిగా తింటున్నా, బాగుందని నోరు ఇస్తున్నారు. ఉసిరికాయ పచ్చడి అయితే కమ్మగా ఉంది. చాలా చాలా కారం ఉంది దానికి ఆల్రెడీ,
కారం లేదు.
దీనికి ఆల్రెడీ వచ్చింది అంటున్నాను.
నాకు ఇష్టం లేదు.
అన్డౌటెడ్లీ మా చెల్లి బాగా పెడుతుందండి రేణు, because Khammam.
బాగుంది ఉసిరికాయ పచ్చడి, బాగుందండి అది. మీకు ఇష్టం కదా ఉసిరికాయ.
రేణు కూడా చాలా కంట్రోల్గా తింటాడేమో, ఎంత మంచి టేస్టీగా ఉండి తినకుండా ఎలా లావ్ అవుతామని.
నేనా అన్ని టేస్ట్ చేస్తా నీ అంటే అన్ని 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 టేస్ట్ చేస్తున్నా.
మేము వచ్చినప్పుడు వండుతుంది అంటారా ఏంటి?
ఎందుకు అలా పెట్టావు ఎక్స్ప్రెషన్స్?
ఆ డైలాగ్ ఏమొస్తుందా అని చూస్తున్నా. అన్ని వాటర్ తాగిన తర్వాత ఇంకేం తింటాం అన్నయ్య?
అందుకే ఇట్లా ఉన్నాం.
బా, ఇది అయిపోయింది ఈ బాటిల్.
అన్నం తినే లోపల
నేను అసలు తాగను.
అందుకే అందుకే అట్లా ఉంది.
అందుకే అలా ఉన్నాం.
ఆయన ఫుల్ తాగేస్తుంది.
నాకు ఇంత ఆవపిండి వేస్తే నచ్చదు, కొంచెం తక్కువ
నాకు మస్తు నచ్చింది, చాలా బాగుంది.
కొద్దిగా కొద్దిగా ఉండాలి.
మెంతులు నాకు ఇంత ఆవాలు ఇష్టం.
మటన్ వేసుకోరా?
మీరు వేసుకున్న తర్వాత.
నేను తింటున్నా మామిడికాయ పచ్చడి, ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా.